19 రజబ్ ఉల్ మురజ్జబ్కి మన సయ్యద్ అబ్దుల్ సత్తార్ చిష్తి గారి యొక్క ఆరాధన ఉత్సవాలు ప్రతి సంవత్సరం మనం జరుపుతాం. ఇది మన ముఖ్యమైనటువంటి భక్తులు అందరూ కూడా పాల్గొంటారు. కాబట్టి ఈ మహానుభావుడు హజరత్ సయ్యద్ అబ్దుల్ సత్తార్ చిష్తి సదా సుహాగన్ అంటే ఎప్పటికీ పసుపు కుంకుమలతోని చల్లగా ఉండేటువంటి ఆ పేరు అనేటువంటిది తన గురువు ఆయనకు ప్రసాదించిండు. ఎప్పుడైతే గురువు గారి నుండి ఆయనకు ఈ పేరు అనేటువంటిది వచ్చింది, అదేవిధంగా వేషధారణ అనేటువంటిది గురువు ఒక పచ్చనట్టు వస్త్రం ఇచ్చేసి, అదేవిధంగా చేతులకు గాజులు, కాళ్ళకు ఇళ్లకు మట్టలేసి, అదేవిధంగా ఏ విధంగా అయితే ఒక భార్య ఉన్నటువంటి స్త్రీ ఉంటుందో ఆ విధంగా సదా సుహాగ అనేటువంటిది లఖబ్ ఇచ్చేసి, అంటే ఆ పేరు అనేటువంటిది ఇచ్చి తన గురువు యొక్క ప్రేమలో మునిగిండు. కాబట్టి అలాంటి వేషధారణ వేసుకున్న తర్వాత వాళ్ళ భార్య పిల్లల దగ్గర పోయిన తర్వాత వాళ్ళందరూ వ్యతిరేకించారు. వాళ్ళ కుటుంబం వాళ్ళు అందరూ కూడా వ్యతిరేకించి, అరే ఇదేం వేషం వేసుకున్నావు మేము, ఇది తీసి వస్తేనే మా దగ్గరికి రావాలి, లేకపోతే నువ్వు మాతో అవసరం లేదంటే, నేను అందరికీ ఇడిచిపెట్టగలుగుతా కానీ నా గురువు ఇచ్చినటువంటి ప్రసాదం నేను ఇడవలేను అని సంసారాన్ని సర్వాన్ని త్యాగించేసి తన గురువు యొక్క మాటను ఎప్పుడు కూడా ఒట్టిగా కానివ్వలేదు. కాబట్టి మహానుభావులైనటువంటి హజరత్ సయ్యద్ అబ్దుల్ సత్తార్ చిష్తి రహమతుల్లాహి అలైహి గారు వారి బోధ చాలా ప్రతి మనిషికి కూడా ఏ విధంగా గురు నడవడిలో ఉండాలి అనేటువంటి విషయాన్ని చెప్తుండే. కాబట్టి వారి యొక్క జన్మ ఉన్నంత వరకు ఫాజిలప్ప గారి యొక్క స్నేహంలో ఉన్నాడు. ఫాజిలప్ప గారు తన పెద్ద అన్న లెక్క ఆయనకు భావిస్తుండే. ఎప్పటికీ ఒకరికి ఒకరు విడిచి ఉండకపోతుండే. ఎప్పుడైతే ఆయన ఐక్యమయ్యారో ఫాజిలప్ప గారు చాలా బాధపడ్డారు. కాబట్టి ఆయనే జీవితకాలంలో ఫాజిలప్ప గారు సయ్యద్ అబ్దుల్ సత్తార్ గాజులప్ప గారి ఆరాధన ఉత్సవాలు కూడా జరిపిండు. ఒకటే రోజు ఆరాధన ఉత్సవం జరిగిన మన పీఠానికి చెందినటువంటి ముఖ్యమైనటువంటి భక్తులందరూ కూడా వచ్చి వారి కృపకు ఇక్కడ ఏం కోరుకుంటాడో అన్ని కూడా ప్రాప్తి అవుతాయి. మహానుభావుల యొక్క కృపా కటాక్షాలు మన అందరి మీద ఉండాలి. వారి యొక్క కార్యక్రమంలో మనం అందరం కూడా పాల్పంచుకోవాలి, సేవ చేయాలి. ఇది చాలా ముఖ్యమైనటువంటిది కాబట్టి అందరు కూడా వారి యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. జై సద్గురు.